ఓర్వలేని ముండా, దానికి ఆంధ్ర తెలంగాణ ఏం లేదు. ఓర్వలేని దొంగ నా కొడుకులు, ఓర్వలేని కేవలం ఏ మల్లన్న, ఇప్పుడు మల్లన్న విమర్శించేటువంటి దొంగల కాడి పోయి అన్న బువ్వ అడుక్కొని తినడా, గెట్టు దున్నాడా, వాళ్ళ ఇల్లు కాడ ఇల్లు అడిగిండా, వాళ్ళ జాగ కాడ జాగ ఏం అడిగిండా మల్లన్న? తీన్మార్ మల్లన్న ఈ వ్యవస్థను ప్రశ్నించేటువంటి గొంతుకై జీవించాడు. దెబ్బలు పడ్డాడండి, లైవ్ లో కొట్టిండ్రు, స్టూడియోని ధ్వంసం చేసిండ్రు, జైల్లో పెట్టిండ్రు.
ఒక్కసారి కాదు, ఒక్కసారి కాదు.
ఒక గంట కూసోరా. ఇలా తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న దొంగ బాడకావులారా, అందెశ్రీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న దొంగ నా కొడుకులారా, ఒక గంట సేపు పోలీస్ స్టేషన్ లో కూర్చోవడం మీ చైతన్యం ఏందో తెలుస్తుంది. ఒక 2 రోజులు జైలు జీవితం గడపడం మీకు అర్థమైంది లైఫ్ ఏందో. సిగ్గు లేదు బాడకావులారా మాట్లాడిండ్రు. ఏ మైక్ ముందట ఉంది, ఓ పెన్ను పేపర్ ఉంది, ఏది రాస్తే అది పాట. లజ్జ ఉండాలి. అరే విధవల్లారా చెప్తున్నా, గుర్తు పెట్టుకోండి. తల్లి చనుపాలు చీకితేనే కడుపు నింతదిరా, తండ్రిది చీకడానికి ప్రయత్నం చేయకండి. ఈ బతుకులు జడా. తల్లి చనుపాలు చీకండి, కడుపు నిండుతుంది. తండ్రి ఏదో చీకడానికి ప్రయత్నం చేయకండి రా సన్నాసులారా, వెధవల్లారా. సిగ్గులేని ముండావడుకులు, సిగ్గులేని బాడకవులు.
ఒరే దొంగ బాడుకావు నువ్వు, మళ్ళీ గురించి మాట్లాడుతావు. దొంగ బాడకావులారా, అవుల బాడకావులారా, వెదవ బాడకావులారా అంటున్నావుగా. దొంగ బాడుకావు అవుల బాడుకావు నువ్వు, ఎవడు కాదు నువ్వు. ఎందుకో తెలుసా? తల్లి సనువాలు చీకాలి కానీ తండ్రిది జీకబోకుర్రు అంటున్నావు గారా. ఆ తండ్రిది ఏందో చెప్పినవారా? గాడిదికే నేను మాట్లాడుతున్నా, చెప్పినవా? తల్లిది సనువాలు జీకాలన్నావు కదా, మరి తల్లి సనువాలు జీకినట్టు నువ్వు మాట్లాడుతున్నావారా? అవుల బాడకావులా, వెదవ బాడకావులా, నువ్వు మాట్లాడేది చక్కగా ఉందా? మరి ఇది చెప్పవు. నీ లెక్క ఓడి తిరగలే, నీ లెక్క ఓడి తిరగలే, నీ లెక్క ఇప్పుడు అన్నావుగా అవుల బాడకావులారా, తల్లి సనువాలు జీకాల కానీ అవుల బాడకావులారా అన్నావుగా. మరి అయ్యే జీకపోయినావు, నువ్వు జీకపోయినావు. నేను పక్కా చెప్తున్నా, నువ్వు జీకపోయినావు. అప్పుడు తెలంగాణ తెలంగాణ ఎగిరి దుంకి తెలంగాణ కోసం మాడుతీవి. అందులో వాళ్ళ దగ్గరకు తీయకపోయే వరకాల చలో ఆయన ఎవరు రేవంత్ రెడ్డి అమ్మడి పోయి అటాట తిరిగితివి ఫస్ట్లా, ఏయ్ చూసుకో అంటివి. ఆడ డేకపోయే వరకాల ఆయన ఇంకా ఆయన ప్రవీణు ఏయ్ బహుజన రాజ్యం అంటివి. అట్లా ఆడంగెళ్ళి ఈడంగెళ్ళి ఆడంగెళ్ళి అప్పుడు చూసుకో అని అంటివి. ఆడ చీకపోతివి. ఫస్ట్ ఒకటి, సెకండ్ రెండు, అది పోయింది. అది పోయినాక మళ్ళీ ఏడికి పోయినావు? ఏడికి పోయినావు? మళ్ళీ చిన్నగా ఇక్కడ షర్మిలమ్మ కాడికి పోయినావు. అమ్మ అంటే ఆడేందో నాకు తెలియదు, ఆడేం చేసినావో నాకు తెలియదు, అది పోని షర్మిలమ్మ కాడికి పోయినావు. మళ్ళీ ఆ నుంచి ఏడికి వచ్చినావు? కేశవారు చూసుకో, మళ్ళా తెలంగాణ సాధ్యం కావాలంటే తెలంగాణ కేసీఆర్ అంటే మళ్ళీ ఆయన జీకపోయినావు. నీవే ఈ మాటలు నాయి కావు. మళ్ళీ ఆయన చీకపోయినావు. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ ఏమైంది? ఇప్పుడు మళ్ళీ ఏడికి వచ్చినావు? ఎవరి కాడికి వచ్చినావు? సీకా ఎందుకురా మాటలు పాడేది? సిగ్గు లజ్జ ఉండాలి. చీకపోయినావు అంటే నీకే వస్తాయి అనుకున్నావా? అమ్మ సనువాలు అన్నావు, మరి అమ్మ సనువాలు చీకినట్టే మాట్లాడారు అందరూ. నువ్వు మాట్లాడింది తెలుసుకో.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటువంటి ఒక అద్భుతమైన గీతం తెలంగాణ ఉద్యమంలో వచ్చిన పాట. రాత్రి రాత్రే రాష్ట్ర గీతం కావాలంటే రాసిన పాటగా, ప్రజల కోసం ప్రజా ఉద్యమాల కోసం రాసినటువంటి పాట. ఆ పాట రాసినటువంటి రచయితను, ఆ పాటను 10 సంవత్సరాల కాలం పాటు, దశాబ్ద కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి, ఆ రోజున్న ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు, ఆయన భజన పరులుగా ఉన్నటువంటి ఆ రోజు సాంస్కృతిక సారథి చైర్మన్ గా ఉన్నటువంటి రసమయి బాలకిషన్ గారు, దేశపతి శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది మేధావి వర్గం, సాహితీ తాపేదారులు, ప్రొఫెసర్ గా ఉన్నటువంటి వాళ్ళు, మేధావి వర్గంగా ఉన్న వాళ్ళు, జర్నలిస్ట్ వర్గంగా ఉన్న వాళ్ళు, ఆయనకు బొంత కొట్టుకుంటూ తానా తందానా అనుకుంటున్నటువంటి ఒక్క రోజన్నా ఈ పాటను రాష్ట్ర గీతం పెట్టాలని స్వయంగా అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారే చెప్పారు. మళ్ళీ ఆయనే ఆపిండు ఆ పాటను. ఎందుకు ఆగింది ఈ పాట రాష్ట్ర గీతంగా? 10 ఏండ్లు దొర ఇడిసేసినటువంటి అంగి, దొర సిలుక్కోయకు తలిగించిన అంగి ఉంటదిగా, ఆ అంగిలో పెన్నులై దొర ఇడిసేసి సిలుక్కోయకు తలిగించిండు అంగి.
అవును.
ఆ అంగిలో పెన్నులై దాసుకుర్రు ఈ మాట్లాడినటువంటి, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మొత్తం.
ఇంటురా ప్రజలారా ఒక మాట, ఈయన ఏది చెప్తే అదే కరెక్ట్ అట. దొర ఇడిసిన అంగి, దొర ఇడిసిన అంగిలోనంట శిలకొయ్యకు దాకిచ్చిన అంగిలో అంగి జేబులో ఈ పెన్నయ్యి దాపెట్టుకుర్రట 10 ఏండ్లు. వాళ్ళు పెన్నయ్యి దాపెట్టుకుర్రు రాస్తున్న రైటర్లు, పక్కకు పెడదాం వాళ్ళది. మరి ఈయనేమైందని, ఈయన పెన్నేమైందని దొర ఇడిసిన అంగిలో వాళ్ళ పెన్ను దాపెట్టుకుంటే దొరకు ఎవడు పాలయ్యింది రో తెలంగాణ ఎవడేలుతున్నోడు రో అని దొరకాల కాడ పోయి దొర పామౌదులు ఆ సోయిలే కూడా వంతివానే. మరి దీనికి ఇది చెప్పవైతివి. కేసీఆర్కి మించినోడు లేడు, ఆయనతోటే సాధ్యమవుతుంది తెలంగాణ అని నీతి మాటలు చెప్తే సోమయ్య, దీనికి సిగ్గి లజ్జ నీకుండాలి. జనాలకు కాదు, రైటర్లకు కాదు, పాట పాడిన వాళ్ళకి కాదు, నీకు సిగ్గి లజ్జ నీకుండాలి. అది తెలుసుకో ఫస్ట్. అని ఊహిస్తున్నావు అంటే యువతలోనికి రాదా? మీ బతుకు ముండా కొడుకులారా అని మాట్లాడతావు నువ్వు కావు. నువ్వు చేసేది సక్కమైన పని అయితే 12 తీర్లు అది ఏమంటారు, రంగురంగుల ఊసరు వెళ్ళి ఉంటుంది చూడు, అమీబా అమీబా అంటారు. అంటే అది కూడా వానికి రాయి నీ కింద సిగ్గుపడుతున్నాయి అవి. ఊసరు వెళ్ళి సిగ్గుపడుతుంది, అమీబా సిగ్గుపడుతుంది. రూపం లేని బతుకు నీది. నీ బతుకు అందరికి తెలిసింది. నువ్వు పాటలు రాయంగానే నువ్వు రాసిందే పాట, నువ్వు ఆడిందే ఆట అనుకుంటున్నావు కానీ అది తెలుసు.
మ్యూజిక్ ఎవరు చేశారు? కీరవాణి. మరి కీరవాణి మేము ఆంధ్ర కీరవాణి, తెలంగాణ కీరవాణి చూడట్లేము. కీరవాణి సంగీతానికి కీరవాణి ఆస్కార్ అవార్డు గ్రహీత. కీరవాణి సంగీతం ప్రపంచ దేశాలు వింటున్నాయి, అనేక రాష్ట్రాలు వింటున్నాయి. అందువల్ల ఒక జాతీయ గీతంగా, తెలంగాణ రాష్ట్ర గీతంగా ఉన్నటువంటి ఈ పాట ఒక అద్భుతంగా, ఒక ఘనంగా ఆస్కార్ అవార్డు గ్రహీతతో చేసుకోవాలి, చేసుకుంటాం. కళకు ఆత్మగౌరవమా?
కళకు ప్రాంతాలతో సంబంధం ఉందా?
పాటకు మ్యూజిక్ డైరెక్టర్ అట ఎంఎం కీరవాణి వాయించుడు. ఏ దేశమైనా ఉంటుంది, ఏ రాష్ట్రమైనా ఉంటుంది అంటారు. అవునయ్యా, ఏ పాటకైనా మ్యూజిక్ అవును, ఏ దేశమైనా ఉంటుంది. ఎంఎం కీరవాణి అందరు వింటారు. ప్రాంతం అనేది కాదన్నావు. ప్రాంతం అనేది కాదన్నప్పుడు, నీ ప్రాంతమోనే కాదన్నప్పుడు మరి తెలంగాణ మూమెంట్లో 10 సంవత్సరాలు అది ఏంది ఆంధ్రోని మీద పాట పాడినావుగా. మరి అప్పుడు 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 కాలేదా? అమ్మో నివా నువ్వు, అయ్యో నివా తెలంగాణోనికి ఓ అని దుంకితే నీ దుంకుడు నా దుంకుడు ఆయన ఎగిరి ఓ అన్న. మరి అప్పుడు కనపడలేదా అమ్మో నువ్వు అయ్యో నువ్వు? అప్పుడేమో అంటావు, ఇప్పుడేమో ఓడైనా వింటావు అనేది. మరి నువ్వు దొంగ, మీరు చెప్పిందే ఆ పాట, ఆ మాటలు ఆంధ్రోని ఎలగొట్టాలి, ఆంధ్రోని ఎలగొట్టాలి. ఇప్పుడు ఆంధ్రోడు అక్కర వచ్చిండా? మరి ఇక్కడ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరు లేరా? మరి వీళ్ళు వినరా? వేరే దేశపోడు ఓడైన వింటాడే అన్నా. నువ్వు చెప్పిన అన్ని నీతులు అనుకోకు, అందరు దొరకబడతారు. నీ మాటని అక్షరం అక్షరం దొక్కబడతారు అని లేచి గర్రాయించి మాట్లాడగానే ఓడు డరాయిస్తాడు, ఓలేడు. అందరు తెలంగాణ పిల్లలే, తెలంగాణ బిడ్డలే. నీ ఒక్కనివే ఏదో నేను విప్లవంకి వెళ్ళి వచ్చినావు, అందరం విప్లవంకి వెళ్ళి వచ్చిన వాళ్ళమే. అన్నీ గుర్తుంచుకో స్వామి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరాయి. ఇంతకుముందు కుదిరినాయి, కొద్దిగా రిక్వెస్ట్ ఇచ్చారు, రెస్పెక్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఇయ్యరే. నువ్వు చేసే పనికి ఒవ్వడు చేయడు, మూసుకొని కూర్చో.
పిచ్చి వెధవలకు తెలవదు. ప్రజల కోసం 16 కాదు 32 నాలుకలైనా మారుతా, 32 నాలుకలుగా మారుతా. జనం కోసమే, జనం కోసమే కదా. పార్టీలు మారడం కాదు. ఇప్పటికీ ఆయన నాలుక ఏడికి పోతే ఆడు ఉంటది అని అంటే నాకు నీతి ఉంది భయ్. నేను ఏ జెండా కింద ఉంటే ఆ జెండా సిద్ధాంతాన్ని చెప్తా. ఈ జెండా సిద్ధాంతాన్ని మోసుకుంటూ ఇంకో జెండా మోయా. ఈ జెండా కింద మోసుకుంటూ ఈ జెండా సిద్ధాంతం గురించి చెప్పకపోతే నేను చరిత్ర హీనుడవుతా. ఎవడి పాలైందిరో తెలంగాణ నేనే రాసి, ఎవడికి రాసిన నేను? తెలంగాణ ప్రజల తరపున రాసిందా? నా వ్యక్తిగత ఉందా ఏమన్నా? మరి ఇవాళ 16 నాలుకలు మారిండు, షర్మిల పార్టీకి పోయిండు. ఇప్పుడు షర్మిల ఏ పార్టీ పోయింది? కాంగ్రెస్ కి వచ్చిందిగా. గవర్నర్ తిరిగి ఎడిగిపోయిండు, కాంగ్రెస్ కి వచ్చిండుగా. అసలు పార్టీల గురించి మార్పు గురించి 16 నాలుకలు ఉన్నాయి ఆయనకు అని అన్నాడు కదా. నేను అడుగుతున్నా, 32 నాలుకలుగా ఉంటాయి నాయి. 32 నాలుకలు పనులు ఎన్ని ఉన్నాయో నాలుకలు కూడా అన్ని.
నువ్వు ప్రజల కోసం అనకరా నాయన, నాకు సిగ్గి, మామూలు సిగ్గి అవుతుంది, లజ్జ సిగ్గి అవుతుంది. ప్రజల కోసం అంటే ప్రజల కోసం అనకు, రెడ్డి రావుల కోసం నా పాట, నా ఆట, నా మాట అని రెడ్డి రావుల కోసం అని గుండె గుద్దుకో, అరపీతు 6 అడుగుల ఎత్తు ఎగురు దుంకుకో, అది నచ్చుతారు పబ్లిక్. కానీ నువ్వు ప్రజల కోసం అంటే నాకు వచ్చే, నాకు సిగ్గు అవుతుంది. ప్రజలకేమవుతుందో నాకు అనవసరం, కానీ నాకైతే అవుతుంది.
ప్రజల కోసం అంట 32 కాదు, 16 కాదు, 32 సార్లు మారుతా అంటావు. ప్రజల కోసం మారుతా అంటోడు 32 సార్లు మారడు. నువ్వు 362 సార్లు మారు, నిన్ను అంటోడు లేడు. అవులేగాడైతే అంటాడు నిన్ను, తెలుసా? ప్రజల కోసం అనే మాట మాట్లాడొద్దు, నీకు రైట్సే లేవు. ఏం రైటరు నువ్వు? ప్రజల కోసం అనేటోడు ప్రజల కోసం పాట పాడతాడు, ప్రజలను అడుగుంటాడు. పూటకో పాటి మారడు, పూటకో రెడ్డికాడు ఉండడు, పూటకో రావుకాడు ఉండడు. నువ్వు ప్రజల కోసం అనేటోడు ప్రజల్లో నుంచి ఎమ్మెల్యేలను పుట్టియాలి. ప్రజల్లో నుంచి రాజ్యం ఏలడానికి, రాజ్యంలో తన వాటా గురించి తన మాట గురించి ఒక్కొక్కటి చెప్పుకుంటూ ప్రజలను చైతన్యవర్తం పరచాలి. ప్రజల కోసం మాట్లాడు. ప్రజలు ప్రజలు ప్రజలని మాట్లాడిండు అనుకోవడన్నా ఇప్పటిదాకా ప్రజల కోసం పాట రాసినోడు ఉండా? రాసినవా? పాట రాయా, ప్రజలను మభ్యపెట్ట, తీసుకుపోయి దొరకాడబెట్ట. అట్లా కాకుండా ఆ పాటలు రాసేటోళ్ళు అలాగుర్రు. ప్రజల కోసం పాటలు పాడేటోళ్ళు, జానపదం పాటలు రాసేటోళ్ళు యూట్యూబ్లలో పెట్టుకొని వాళ్ళని అనే అవసరమే లేదు. నీలాంటి వాడు అసలు తెలంగాణ రాష్ట్రంలో నీ లెక్క రైటర్ కూడా ఉండా చెప్పు. నీ లెక్క తారుమారు ఏదంటే అది మాట్లాడుతాడు అని పేరు ఒక్కని పేరు చెప్పవాడు. ఇంకా ఎందుకు సిగ్గు లేకుండా మాట్లాడతావు? ఇంకా సిగ్గు లేని మాటలు ఇవి. సోమయ్య బంద్ చేసుకో, అవి తక్కువ. ఎందుకంటే మేము తర్వాత చూసుకుంటూ వచ్చిన వాళ్ళం అనుకుంటాం, నీకంటే ముందు నుంచి చూసుకుంటూ వచ్చినాం మేము. నువ్వు తెలుసుకో, హిస్టరీ తీసుకో, ఎక్కడికి వెళ్ళావు లెక్క తీసుకో, నీకంటే ముందు నుంచే ఉన్నావు. నువ్వు ఉంటే పెద్దగా ఉండొచ్చు, గుర్తుంచుకో.
మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోరు. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మీరు అందెశ్రీ పాట అంటే ఏంటిది? అందెశ్రీ పాట అంటే ఏంటిది? తెలంగాణ చరిత్ర ఏంటిది? జయ జయ హే తెలంగాణ మీద చర్చ పెట్టే అంత మన పనికి మాలిన ఉండవడుకులు పాటలు రాయడం, వ్యక్తులను చూసి పద్యాలు రాయడం, వ్యక్తులను చూసి స్పీచ్లు ఇవ్వడం, వ్యక్తులను చూసి అల్లుకుంటాడు, ఒక వ్యవస్థను మాట్లాడంటున్నాను. నీ కాంట్రిబ్యూషన్ ఏంది? కోట్లాది మంది ప్రజల కోసం నువ్వేం చేస్తున్నావు అనేది ఇది ప్రశ్న, ఇది జవాబు, ఇది ప్రశ్న. ఇందులో వెతుకోవాలి.
నాకు
నీ టాలెంట్ ఏంది? ఇదన్నా నీ టాలెంట్ ఏంటి?
అవును.
గాయకుడిగా కోట్లాది మంది ప్రజలకు నువ్వు చేస్తున్నటువంటి కాంట్రిబ్యూషన్ ఏంటి? ఇవి రావాలంటే
ఏంది జయ జయ తెలంగాణ పాటను ఓడి వ్యతిరేకించలే, పాటను ఓడి వ్యతిరేకించలే. జస్ట్ ఆ పాటని ఎంఎం కీరవాణి ఆంధ్రంతో ఎట్లా చేయిస్తారు అదే వ్యతిరేకించరు. పాటను ఓడి తప్పు పట్టలే, అందెశ్రీని ఓడి తప్పు పట్టలే. అది సిగ్గులు అద్దం నువ్వు తెచ్చుకొని తెలుసుకో. అది నువ్వు ఎటేటు మలుచుకున్నావో, నువ్వు ఎటేటు అర్థం చేసుకున్నావో నీకెరక. అందెశ్రీని అంటారు కూడా. మరి ఆలనాడు 10 సంవత్సరాల కింద తెలంగాణ జయ జయ తెలంగాణ అని పాట రాసినప్పుడు, పాట పాడినప్పుడు, తెలంగాణ వచ్చినప్పుడు, తెలంగాణ కోసం రాసినప్పుడు తెలంగాణని రాసి ఆంధ్రలోనే అన్నవే, తిట్టినవే. మరి ఇప్పుడు అడగరా? ఇప్పుడు అడుగుతారు అదే ఆంధ్రంతో ఎట్టెట్ట పెడతావు. అప్పుడు 11 చరణాలు పాట ఉంటే తెలంగాణ కేసీఆర్ ఏమన్నాడు తెలుసా? ఇంత పెద్ద పాట ఎందుకయ్యా, ఒక కొద్దిగా అంత కట్ చేస్తే బాగుంటుందిగా అన్నందుకే తోక 4 సుడులు తిప్పుకున్నావు. అందెశ్రీ తెలుసు మాకు అప్పుడు, ఓ ఇట్టిట పెట్టుకున్నావు, అందుకే దూరం అయింది అది. విన్నావా? మరి ఈ పాట గురించి మాట్లాడుతున్నా ఈ సోమయ్య, మరి నీ జయ జయ తెలంగాణ పాటని పక్కకు పెట్టిర్రు, అని ఎందుకు దాని మీద ఒక పాట ఒక మాట ఎందుకు అడగలేదు అయ్యా కేసీఆర్ని? అందరూ ఏమో పెన్ను అయి దాపెట్టుకోరుగా, మరి నువ్వు అడగలేదు ఆ మాట? అవి అడగడట, అవి అడగకుంటే ఈయన ఎన్నో పంతడట. సిగ్గు లేకుంటే ఎందుకు మాట్లాడతారు నాయన? ఆ మాటలన్నీ మాకాన్నే ఉండే. మళ్ళీ నువ్వు ఇప్పుడు ఆంధ్ర పాట కోసము ఎవడు మాట్లాడలే, అందెశ్రీని మాట్లాడలే, అందెశ్రీ పాట కోసం మాట్లాడలే. మరి ఆ రోజు 11 చరణాలు ఉండేది గింత కట్ చేయమంటేనేమో అట్ట తిరిగినవే. ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు 2 చరణాలు చేసినాడు, 2 నిమిషాల పాట చేసిండు. మరి కత్తి మీద అంతా కట్ చేసిండు. మరి ఇప్పుడు తిరగావా ఒకటి? ఇప్పుడు తిరగరాదు. ఎందుకు? దొర దగ్గర సమ్మ ఉంటుంది. నువ్వు 12 దిక్కులు తిరుగుతావు, వాడు ఆగుతావు. సిగ్గు లేకుంటే ఎందుకు మాట్లాడతావు సోమ్య? ఇజ్జత్ ఎందుకు తీసుకుంటావు? నువ్వు అందరి ఇజ్జత్ తీద్దాం అనుకుంటావు, నీ ఇజ్జత్ కూడా పోతుంది, గుర్తుంచుకో. ముండా కొడుకులారా, అవులా కొడుకులారా అంటున్నావు. నువ్వేంటిది? నువ్వేంటిదో తెలుసుకో ఫస్ట్. నోరు తెరిస్తే నా కాంట్రిబ్యూషన్ ఏంది, 10 సంవత్సరాలు నా కాంట్రిబ్యూషన్ ఏంది అంటున్నావు. ఏంది నీ కాంట్రిబ్యూషను? పాట రాస్తేవి, పాట పాడితేవి, పాట రాస్తేవి, ఎవడి పాలయ్యిందరో తెలంగాణ అని కుప్పుకుని ఎగురుతీవి, దుంకుతీవి, మళ్ళీ దొరకాల కాడ మంచివి. ఇక ఎవడి పాలవుతుంది? నీ కాంట్రిబ్యూషన్ సంగతి, నీ చరిత్ర సంగతి రామరిగూడ మండలం రామిరెడ్డిపల్లి గ్రామం వస్తే నాగభూషణ్ చెప్తాడు నీ కాంట్రిబ్యూషన్ సంగతి అంతా, చరిత్ర మొత్తం. నీ కాంట్రిబ్యూషన్ సంగతి నాగభూషణ్ చెప్తాడు తెలుసా? పాట పాడి ఏదో నువ్వు రాసింది పాట, మరి నువ్వు రాసింది పాట అంటున్నావు. ఇతో రాస్తే ఏదో పెన్ను పట్టంగానే ఏదో పాట రాయంగానే కాదు రాపు అవలముండ కొడుకులారా అంటున్నావు. మరి నువ్వు రాసేది పాటనా? పాట రాసుడు, ప్రజలను రెచ్చగొట్టుడు, పొయ్యి దొరకాడ అంటాడు. ఇదా బతుకు?
ఈ నేల మీద రక్త తర్పణం చేసిన అనేక మంది అమరుల త్యాగాలను ఎత్తిపడుతున్నాం. వారి త్యాగాలతో ముందుకెళ్తా ఉన్నాం. వారి త్యాగాలతో సమాజాన్ని ప్రభావితం చేస్తా ఉన్నాం. వారి త్యాగాలతో 1998 నుంచి మొదలైన మా ఆట పాట తెలంగాణ కోట్లాది మంది ప్రజలను కదిలించే వైపు నడిపించాం మేము. ఇక్కడ ఎవరినో తిడితే ఎదుగుతాం, ఎవరి మీద పద్యాలు రాస్తే ఎదుగుతాం, ఎవరి గురించో మాట్లాడితే ఎదుగుతాం అనేటప్పుడు మనము ఒక చెట్టు నీడ కింద మన చెట్టు నీడనిచ్చే చెట్టును మనమే నరుకుంటున్నాం అనే నీతి లేని కుక్కల గురించి నేను మాట్లాడు.
ఇది తెలుసుకోండి.
మనం ఒక నీడ కిందకి వచ్చినాం, ఈ నీడ, ఈ చెట్టు మనకు నీడ ఇస్తుందనే నీతి ఉన్నటువంటి వాళ్ళు, నీతి తప్పినటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడు.
నీ తల్లి నిన్నోవడరా తిడుతోడు, నిన్ను తిడుతోడు అవలగాడ అయితే తిడతాను. నేనే చెప్తున్నా. ఎందుకు తిడుతున్నావు? నువ్వు ఆ నేను గెలగిస్తున్నావు కాబట్టి, ముండ కొడుకులు అంటున్నావు కాబట్టి, అది అంటున్నావు ఇది అంటున్నావు కాబట్టి నిన్ను గెలగిస్తే నిన్ను గెలగిస్తారు, అంతేగాని నిన్ను ఉత్తగా ఎవ్వడు తిట్టాడు. నువ్వు తిరిగే తిరుగుడు ఊగనే మనంగా తిరుగు, పండుకోగానే ఆ నేను గెలగేయకు. ఆ నేను గెలగిస్తే నిన్ను డబల్కు డబలే అంటారు, కానీ లేడు నిన్ను తిడుతోడు లేడు. నువ్వే నడితోవలు ఎరిగి దెబ్బలు తింటున్నావు. నడితోవలు ఎరగకు తనలో పడకు. నువ్వు పని చేసుకో, నిన్ను అంటోడే లేడు, నిన్ను మందలిస్తోడే లేడు. నువ్వు అందరినీ గెలగిచ్చి ఈ ముండ కొడుకులు, ఆవుల ముండ కొడుకులు, వెదవులు అని అందులో తిడుతున్నావు డిబేట్లల్లా. ఆ డిబేట్ పెడితే పెట్టు, నీకున్న పేరు వణికిలేదులే కానీ ఏం పేరు అందరికి తెలిసిపోయింది. ఎందుకంటే తారుమారు తారుమారు తిరుగుతావుగా అటు ఇటు, అలానే అర్థమైపోయింది. నిన్ను అంటోడే లేడు, నువ్వు అవన్నీ గెలగకుంటే చాలు, గుర్తుంచుకో అయ్యా. అదే నేను చెప్పాల్సింది.
ఒక సెల్ ఫోన్ తో మొదలయ్యాడు తీన్మార్ మల్లన్న. ఆయన జీవితం, ఆయన ఎక్కడ జర్నలిజం చేసి ఆయన జీవితం, ఆయన ఏదో యాంకర్ గా మొదలైనటువంటి ఆయన లైఫ్ ఒక ఫోన్, మొబైల్ ఫోన్ వీడియో తోటే కదా స్టార్ట్. సెల్ ఫోన్ పట్టుకుని వీడియో తీసుకుంటూ కదా, ఓ వార్త చెప్పుకుంటూనే కదా ఆంచి మొదలైనటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీ క్యాండిడేట్ కాడికి వచ్చేసిందండి.
ఇంకో మాట, ఓడు సెల్ ఫోన్ ద్వారా వచ్చినట, ఆడోడు మరి సెల్ ఫోన్ ద్వారా సెల్లు పట్టుకొని వచ్చినట, ఆయన సెల్ ఫోన్ ద్వారానే వచ్చినట. వాడు మీ సొమ్ము తిన్నాడా, మీ రూపాయి తిన్నాడా, మీ ఇంటికోసం బువ్వ పెట్టిర్రా? దొంగ మాటలు మాట్లాడకరా దొంగ, వానంత పక్కా చోరు దొంగ ఓడు లేకుండే మమ్మల్ని అడిగిండు, మేమే ఇచ్చినాం. మా అన్న మా అన్న అని ప్రేమించి 100 రూపాయలు కొట్టినాము, 200 రూపాయలు కొట్టించినాం. ఒక్కొక్కడు ఎవనికి దోసింది వానికి హుజూర్ నగర్లో పోటీ చేస్తే పైసలు కొట్టినాం. రాది మాది ఉంది మా శ్రమ, నువ్వు ఇచ్చినావు అంటున్నావుగా, ఇచ్చానొద్దు ఇచ్చినావు నువ్వు అంటున్నావు కాబట్టి చెప్తున్నా. సిగ్గులద్ద తెచ్చుకొని మాట్లాడు, ఆయన గురించి మాట్లాడకు. ఆ దొంగ కూరొస్తే అందరికి తెలిసే, అందరు ప్రజలందరూ తెలుసు, ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచరు, ఊకో.
ఈ భూమి పుట్టిన కాంచి ఇప్పటి వరకు ఉన్న వ్యవస్థ, ఈ రాజకీయాలు వచ్చిన కాంచి ఇప్పటి వరకు పేదోని జీవితం ఎట్లా ఉంది, ఒక లీడర్ అయిన లైఫ్ ఎట్లా ఉంది, ఏం కథ, ఎవరు దొరకడు? కన్నాలు ఏం పెట్టుకుని చూస్తారు, ఎవరినైనా పెట్టుకురా? ఏ పురుష ఉన్న తెల్ల బట్టలు వేసుకుని ఒక కారు ఎక్కితే ఏ పురుష ఉన్న కారు ఎక్కితే వచ్చింది సిగ్గరిపోతే అజ్జా వందల కార్లు ఉన్నాడు రా వ్యవస్థలో.
కారు రాకూడదా?
నువ్వు మనిషివే, నేను మనిషివే, నువ్వు తల్లికి పుట్టావు, నేను తల్లికే పుట్టాను. మనం ఒక మనిషి కోట్ల పుట్టాడు, ఎట్లా పుట్టిండు, ఒక రూపాయి లేకుండా ఎట్లున్నాడు? ఈ ప్రశ్న అర్థమైతే మనిషి పుడితే మనిషికి పుట్టేవాడికి ఇది అర్థమైతే కదా.
ఏంది ఈయన తెల్లబట్టలు వేస్తానంటే ఎట్టొచ్చినాయి అన్నారట, కారు వస్తే ఎట్టొచ్చింది అన్నారట. నిన్నో వాడు సిగ్గి తప్పినోడు అంటాడు. కారు కొనుక్కో తప్పులేదు, బట్టలు వేసుకో తప్పులేదు, నువ్వు సిగ్గి తప్పినోడు అయితే నీకు సిగ్గి లజ్జే ఉంటే వందల లక్షల వేల కోట్ల రూపాయలు, వేల ఎకరాల భూములు ఎట్లొచ్చినాయి, కంపెనీలు ఎట్టొచ్చినాయి, ఫ్యాక్టరీలు ఎట్లొచ్చినాయి అని వాళ్ళని నిందించు. ప్రజలలో ఉండి ప్రజల తరపు నుండి ఆ మాట మాట్లాడు. నువ్వు దొర దగ్గర పోయి చేరుతావు, మరి నువ్వు వందల ఏల ఎకరాలు తెల్ల తెల్ల బట్టలు కార్లున్నోని కానేగా నువ్వు తిరిగేది. ఎడ తిరుగుతున్నావు? కార్లున్నోని కాడ తిరిగినప్పుడు, కార్లున్నోని దగ్గర ఆగినప్పుడు తెల్ల బట్టలు వేసినా మాసిపోయిన బట్టలు వేసినా వీడు దొరబెట్టిన ఎంగిలి తిని పారేసిన ఎంగిలి మెతుకులే తింటుండ్రు అని ప్రజలు మాట్లాడతారు రా. ఓడైనా మాట్లాడతాడు. సిగ్గులజ్జ తెచ్చుకో. నువ్వు ప్రజల కోసమే అన్న ఎవడన్నా ఒక్కొక్కడు ఎవడన్నా ప్రజలు అంటే వానికి వచ్చింది నాకు. ప్రజల కోసం అంటాడు, ప్రజల నుండి మాట్లాడాలి వాడు, ప్రజల కోసమే చావాలి వాడు. అది ప్రజల కోసం మాట్లాడేటోడు మనిషి అయితే. దొర దగ్గర చేరి ప్రజల కోసం అంటారు. వీడు మనిషా ఏమంటారా? మీకే ఉందారా నోరు? మాకు లేదు, మాట్లాడలేమా? ఏం చేస్తారా మీరు? అరాచకాలు చేస్తారు ఏమన్నా చేస్తే. అదేగా మీరు చేయంది ఏముంటుంది? అరాచకాలు చేస్తారు. అంతకంటే చేసేది ఏముంది చెప్పు నువ్వు? మనిషి లెక్క మాట్లాడి మనిషి లెక్కనే ఉండు.
పథకాలు, ప్రభుత్వం చెప్పేటువంటి పథకాలను ప్రజల వద్దకు తీసుకుపోయి ఆడుతా పాడుతా 10 ఏళ్ల ధ్వంసమైన తెలంగాణను ఇప్పుడు బాగు చేసే పనిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ విషయాలనే ప్రజలకు చెప్పడానికి ఒక సాంస్కృతిక సేనాధిపతిగా, సాంస్కృతిక సైనికుడిగా పనిచేస్తాను. నేను పనిచేయడానికి, నేను దారి పొంట నడవడానికి, నేను పోవడానికి నాకు ఏదో ఉంటేనే కాదే. ఏపూరి సోమన్నగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాకి ఏ పల్లెకి పోయినా పలానా మనిషి అనేటువంటిది ఒక పేరు నాకు ఉంది. ఆ పేరుతోటే నేను ప్రజల్లోకి వెళ్తే ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, ఎక్కడ పోయినా ప్రజలు ఉన్నారు. వాళ్ళ కాడికి పోయి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు, ఆ అమలు తీరు తెనులు అన్నిటి విషయాల గురించి ఆడుతా పాడుతా జనంలో తిరుగుతా జనంలో బతుకుతా. నేను ఒక 20 సంవత్సరాలు మాత్రం నికార్సుగా 20 సంవత్సరాల పాటు మాత్రం నేను ఇంకా 20 సంవత్సరాలు ఆడదలుచుకున్నా, పాడదలుచుకున్నా. ఈ 20 ఏండ్ల నా పూర్తి సమయం, నా పూర్తి కాలం రేవంత్ రెడ్డి గారి కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడానికి మానసికంగా డిసైడ్ అయి ఉన్న బరాబరిగా 20 ఏండ్లు.
పాడుకో, ఆడుకో, పండుకో. నిన్ను కూడా 20 సంవత్సరాలు కాకపోతే 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉండు, పండుకో. నిన్ను కూడా ఏమన్నా అన్నాడా? దాంట్లో గురించి కూడా అనలే. హాలీలని గెలికి అవులముండ ఉడకలారా విధముండ ఉడకలారా అన్నందుకే ఇదంతా గుర్తుంచుకో. నిన్ను కూడా అనలే. నువ్వు నీ బతకంతా అదేగా. ఆ రెడ్డి కాడ కొన్ని రోజులు, ఆ రావు కాడ కొన్ని రోజులు, వానికి పాట పాడి వీనికి పాట పాడి రాజ్యం తీసుకుపోయి దొంగల చేతిలో పెట్టుడేగా నీ బతుకంతా. ఇదో కొత్త విచిత్రంగా చెప్తున్నావేంది? సొంతంగా ఏమో చేసినట్టు. నీ బతుకు అదే. నీ బతుకు గురించి ఒకడు మాట్లాడలే, నీ పాట గురించి ఒకడు మాట్లాడలే. నువ్వే మాట మాట్లాడతావు, నువ్వే పాట పాడతావు. మళ్ళీ ఆ పాట ఎన్ని తప్పులన్నా చేస్తుంది, ఆ మాట ఎన్ని తప్పులన్నా చేస్తుంది, మాట చేస్తుంది, పాట చేస్తుంది. నువ్వు ఏడికి పోతే ఆడికే కరెక్ట్, నువ్వు చెప్పిందే రైటు. నీ బతుకుకి సిగ్గులజ్జ ఉండాలి. ఇవన్నీ చెక్ చేసుకో ఫస్ట్. ఇవన్నీ నేను అన్నయ్య అని పట్టించుకోకు, ఒకసారి చెక్ చేసుకో ఎందుకన్నా అని. నువ్వు మనిషి అయితే ఆలోచించు, నేను అన్నయ్య కరెక్టా తప్ప, లేకపోతే నీకు అర్థం కూడా కాదు. పో.